నెక్స్ట్ భుజంగాసనం, అదే sir. Next count number seven bhujangasana. Same అట్లనే ఉండండి, అట్లే ఉండండి చెప్తా. భుజంగం అంటే పాము, పాములా ఉండాలన్నమాట. చేస్తాం చూడండి.
ఏ don't sound నాన్న.
దీన్ని త్రాచుపాము ఆకారం అంటారు అనమాట. లేదన్న హెడ్ లేపు అట్లా. వెరీ గుడ్, ఏం కాదు. టెన్ కౌంట్ చేసిన వరకు అట్లనే ఉండాలి. One two three four five six seven eight nine ten. చాలండి, ఫ్రీగా లైన్లో నిలబడండి. సేమ్ ఇవే సూర్య నమస్కారాల్లో రిపీట్ అవుతాయి. ఇప్పుడు మనం ఎన్ని చేసినామో అవే రిపీట్ అవుతుంటాయి అన్నమాట. ఓకేనా? వీటికి చాలు. నెక్స్ట్ వచ్చి
ఇది హై స్కూలు, ఇది అయిపోయింది.
హై స్కూల్ సెక్షన్, ఎలిమెంటరీ పూర్తి పెద్ద పిల్లలు లేకుండా ఈ సైజు పిల్లలు ఉంటే
ఇంకా ఎలిమెంటరీ స్కూలు. ఇప్పుడు పెద్ద పిల్లలు కాకుండా చిన్న పిల్లలు వన్ టు ఫిఫ్త్.
అవి మాత్రం వేద్దాం. ఫస్ట్ అందరూ కూర్చోండి. సిడౌన్, అలాగే సిడౌన్, అలాగే సిడౌన్. రండి తొందర రండి. కాలు ముందుకు చాపండి ఫ్రీగా, కాలు ముందుకు చాపండి, కాలు ముందుకు చాపాలి ఫ్రీగా.
సార్ కొంచెం మీరు
ఓకేనా? ఇప్పుడు మనం పద్మాసనం వేద్దాం. పద్మం అంటే తామర పువ్వు. తామర పువ్వు ఎట్లా ఉంటుందో పద్మాసనం కూడా అట్లనే ఉంటుంది. అది పద్మాసనం. మన రైట్ కాలు లెఫ్ట్ కాలు మీద వేయాలి, లెఫ్ట్ తొడ మీద. లెఫ్ట్ కాలు వచ్చేసి రైట్ తొడ మీద వేయాలి, అదే ఇట్లా. ఓకే, అందరూ వేయాలి, చిన్నపిల్లలు వేయాలి. ఏమన్నా ముసలి మీరు ఏమన్నా? ఓకే
సైలెంట్.
ఓకే, అందరూ వేసినారా? ఇప్పుడు మీరు రెండు అదో ఇట్లా పెట్టండి. సేమ్ ఇది కూడా ఇట్లా.
ఇట్లా ఈ మూడు వేలు కిందకు ఉండాలా, ఇట్లా ఉండాలా, కిందికి మీ చేతుల మీద మోకాళ్ళ మీద ఫ్రీగా. ఓకేనా? కళ్ళు మూసుకోండి. మీ శ్వాస మీద మాత్రమే ధ్యాస పెట్టాలి. నేను ట్వంటీ నెంబర్స్ కౌంట్ చేసేంత వరకు ఇది స్టార్ట్ చేయాలి. కళ్ళు మూసుకోండి, క్లోజ్ your eyes. ఇది పద్మాసనం అమ్మ, ఫ్రీగా ఉండాలి. ట్వంటీ కౌంట్ చేసేంత వరకు అట్లనే ఉండాలి. One two three four five six seven eight nine ten. చేయగలుగుతాం. రైట్ కాల్ని వెనక్కి, లెఫ్ట్ కాల్ కూడా వెనక్కి తీసుకోండి. కూర్చోండి, ఫ్రీగా కూర్చోండి. మీ బరువు వల్ల మీ కాళ్ళ మీద పడాలి. మన ఫుట్స్ ఉన్నాయి కదా ఇవి వెనక్కి, ఆ వాటి మీద మన బరువు పడాలి. ఫ్రీగా స్ట్రైట్ కూర్చోవాలి, బెండ్ కాకూడదు. స్ట్రైట్గా సేమ్గా పద్మాసనంలో ఎలా చేతులు పెట్టినామో అట్లనే చేతులు పెట్టి కళ్ళు మూసుకోండి. Okay, twenty number counts. One, చేతులు కిందికి పెట్టాలి. బాబు చేతులు కిందికి పెట్టు. Two three four five six ten. కళ్ళు మూసుకోవాలి, ప్రశాంతంగా ఉండాలి. Eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Okay, stop. Same కాలు ముందుకు చాపండి, ఫ్రీగా ఉండాలి, ఫ్రీగా కూర్చోండి.
ఇక్కడ Main main photos.
Five రండి అన్న, మీరు కూడా జాయిన్ అయ్యండి. కూర్చున్నారు. Seven eight nine టెన్ కూర్చోమా, లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ పట్టుకోవాలి, కాలు లేవు, అట్లనే ఉండాలి. ఫిఫ్టీన్ టెన్ మీ మీ రైట్ చేతితో రైట్ కాల్ని, ఎడమ చేతితో ఎడమ కాల్ని పట్టుకోండి. కొంచెం పైకి లేయండి. ఇప్పుడు సార్ ఎట్లా చేస్తున్నాడు అట్లా పైకి పైకి లేవాలి. Okay, five count. One two three don't lock four five stop. చాలా కూర్చోండి, ఫిఫ్టీ కూర్చోండి. యోగాసనాలు చాలు. ప్రాణాయామం చేద్దాం. గాలిని పీల్చుకోవాలి. కుంభకం అంటే మన కడుపులో చూసుకోవాలి ఆ గాలి, పీల్చుకున్న గాలి. రేచకం అంటే మనం పీల్చుకున్న గాలిని తిరిగి వదిలేయాలి. ఓకేనా? దీన్నే ప్రాణాయామం అంటాం. ప్రాణాయామం చేద్దాం. ఫస్ట్ సూర్యబంధన. సూర్యబంధనం సూర్యబంధనం అంటే ఫస్ట్ మీరు పద్మాసనంలో కూర్చోండి ఫ్రీగా. పద్మాసనంలో అంటే ఇట్లా కూర్చున్నాం కదా, రైట్ కాల్ మీద రైట్ కాల్ వచ్చేసి లెఫ్ట్ లెగ్ మీద అట్లా వేసి కూర్చున్నాం కదా, అట్లా కూర్చోండి.
వచ్చిన వాళ్ళు అలా కూర్చోండి, లేదంటే మామూలుగా కూర్చోండి.
ఓకే,
మీ కంఫర్ట్ పెద్దవాళ్ళకి. అలా కూర్చోండి, లేదంటే మామూలు.
ఇది సూర్యబంధనం. కళ్ళు మూసుకొని చేయి అడ్డు ఇట్లా పెట్టండి. ఇట్లా పెట్టి మనం ఒక ముక్కులో గాలి పీల్చాలి, మరో ముక్కులో నుంచి గాలి వదిలేయాలి. నోరు తెరవకూడదు, ఫ్రీ ఉండాలి. ఓకేనా? నోరు లాక్ చేయాలి, ఒక ముక్కులో నుంచి గాలి పీల్చాలి. ఇన్హేల్ అంటే బయటకు వదలాలి. ఓకేనా? ఒక ముక్కులో నుంచి గాలి పీల్చుకొని ట్వంటీ టైమ్స్ కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకొని చేయాలి. ఒక ముక్కులో నుంచి గాలి పీల్చి మరొక ముక్కులో నుంచి గాలి వదలాలి. ట్వంటీ టైమ్స్ కౌంట్ ఇది. వన్ వన్ అంటే ఒకసారి పీల్చి వదిలేయాలి. టూ వదిలేయండి. త్రీ పీల్చి వదిలేయాల అంతే. ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఒక ముక్కులో నుంచి పీల్చి ఒక ముక్కును లాక్ చేసి ఆ ముక్కులో నుంచి గాలి వదలాల. ఎయిట్ nine. బాగా గట్టి గాలి పీల్చుకోండి. గాలి పీల్చుకోవాలా, అట్లనే మనం కొంచెం కొద్దిసేపు ఉండాలా, తర్వాత రిలీజ్ చేయాలి. Eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Stop. Okay, free ఉండండి. Fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Okay.